అందరికీ నమస్కారం అండి. Jai Sriram. ఈ వీడియోలో కర్మ యొక్క స్వరూపం గురించి తెలుసుకుందాం. ఎలాంటి కర్మను పుణ్యం అంటారు, ఎలాంటి కర్మను పాపం అంటారు కూడా తెలుసుకుందాం. కర్మ అంటే ఏదన్నా యాక్షన్. ఒక చోటు నుండి ఇంకొక చోటుకు వెళ్ళడం, లేదా గుడికి వెళ్ళడం, కాలేజీకి వెళ్ళడం, ఉద్యోగానికి వెళ్ళడం, అలానే ఒకరిని పొగడడం, ఒకరిని తిట్టడం, ఇలాంటివన్నీ కూడా కర్మల కిందకు వస్తాయి. అయితే ఏదన్నా ఒక కర్మ చేసినప్పుడు దానికి ఫలితం కూడా ఉంటుంది. ఆ కర్మ ఫలితం దృష్టంగా ఉండవచ్చు, అదృష్టంగా ఉండవచ్చు. ఇక్కడ అదృష్టం అంటే లక్కని కాదు, కనిపించనిది అని అర్థం. దృష్టం అంటే కనిపించేది అని అర్థం. అంటే ఒక కర్మ చేసినప్పుడు దానికి ఫలితం రెండు విధాలుగా ఉంది. ఒకటి కనిపించే ఫలితం, రెండవది కనిపించని ఫలితం. దృష్టఫలం ఎలా ఉంటుంది? మీరు ఒక మంచి పని చేశారనుకోండి, ఉదాహరణకు మీరు ఒక పేద విద్యార్థిని చదివించారు, వెంటనే మీకు ఆనందం కలుగుతుంది, అది దృష్టఫలం. అలానే మీరు ఆ విద్యార్థి యొక్క అభివృద్ధిని చూస్తారు, అది కూడా దృష్టఫలమే. మరి అదృష్టఫలం ఏమిటి? మీ ఖాతాలో పుణ్యం జమ అవుతుంది, అది అదృష్టఫలం. ఈ విధంగా ప్రతి కర్మకు దృష్టఫలం ఉంటుంది, అదృష్టఫలం ఉంటుంది. ఈ అదృష్టఫలం అనేది రెండు రకాలు, పాపము, పుణ్యము. ఆ అదృష్టఫలం పాపం ఎప్పుడవుతుంది, పుణ్యం ఎప్పుడవుతుంది? దానికి ఒక డెఫినేషన్ ఉంది. పరోపకారాయ పుణ్యాయ పాపాయ పరపీడనం. అంటే పరులకు ఉపకారం చేసినట్టయితే అది పుణ్యం కింద వస్తుంది. పరులను పీడించినట్లయితే అది మనసా వాచా కర్మేణ ఈ మూడు విధాలుగా మీరు కానీ ఒక వ్యక్తిని పీడించినట్లయితే అది పాపం కింద వస్తుంది. ఈ విధంగా పాపము పుణ్యము డిఫైన్ చేయబడ్డాయి. ఈ సృష్టిలో జంతువులు, పక్షులు, వృక్షాలు మొదలైనవి చాలా నిస్వార్థంగా పనిచేస్తున్నాయి. పరోపకారాయ ఫలంతి వృక్ష, పరోపకారాయ వహంతి నద్య, పరోపకారాయ దుహంతి గావ, పరోపకారార్థమిదం శరీరం. అంటే పరోపకారం కోసం వృక్షాలు చాలా చక్కగా ఫలాలు ఇస్తున్నాయి. పరోపకారం కోసం నదులు చాలా చక్కగా ప్రవహిస్తున్నాయి. పరోపకారం కోసం గోవులు చాలా చక్కగా పాలిస్తున్నాయి. ఈ శరీరం ఉన్నదే పరోపకారం కోసం అని శాస్త్రం చెప్తుంది. మనకు ఇచ్చిన ఈ శరీరం రాలిపోయేలోపు తోటి జీవికి సహాయం చేయమని శాస్త్రం ఘోషిస్తుంది. ఈ పరోపకారమే పుణ్యం.
మనం చేసే కర్మలు మూడు రకాలుగా ఉంటాయి. పర అపకార కర్మ, ఉదాసీన కర్మ, పర ఉపకార కర్మ. పర అపకార కర్మ అంటే ఏమిటి? మనం చేసే కర్మ ఎదుటి వ్యక్తికి హాని కలిగిస్తే దానిని పర అపకార కర్మ అంటారు. ఉదాసీన కర్మ అంటే నేను ఎవరికి హాని చేయను, అలాగే ఎవరికి ఉపకారము చేయను, I live for myself అన్నట్టుగా జీవించడం. దీనిని కూడా కరెక్ట్ కాదంటుంది శాస్త్రం. పర ఉపకార కర్మ అంటే తోటి వారికి సహాయం చేయడం. తోటివారు అంటే తోటి మనుషులు మాత్రమే కాదు, తోటి జీవులు కూడా. దీనిని పర ఉపకార కర్మ అంటారు. ఈ పర ఉపకార కర్మను మనకు పంచమహాయజ్ఞాలుగా చెప్పబడ్డాయి. ఈ పంచమహాయజ్ఞాలు ఏమిటి? ఋషియజ్ఞము, పితృయజ్ఞము, బ్రహ్మయజ్ఞము, మనుష్యయజ్ఞము, భూతయజ్ఞము. ఋషియజ్ఞం అంటే ఏమిటి? ఈ ఋషులందరూ కూడా మనకు మన వేద సంస్కృతిని అందజేశారు. ఈ రోజున మనం రామాయణ మహాభారతం లాంటి ఇతిహాసాలను, భగవద్గీతను, భాగవతం లాంటి అష్టాదశ పురాణాలను, వేదాన్ని, ఉపనిషత్తులను చెప్పుకోగలుగుతున్నామంటే అందుకు కారణం ఈ ఋషి పరంపర వాటిని మనకు అందజేయడమే. అలాంటి ఈ ఋషి సాంప్రదాయాన్ని ప్రోత్సహించడానికి, నిలబెట్టడానికి, భావితరాలకు అందించడానికి మన వంతు కృషి చేయాలి. పితృయజ్ఞం అంటే ఏమిటి? మనల్ని కనిపించిన తల్లిదండ్రులను చక్కగా చూడడం, వారికి కావాల్సినవి సమకూర్చడం, వారి మాటను మన్నించడం, ఆ తర్వాత శ్రాద్ధకర్మలు చేయడం, ఇవన్నీ పితృయజ్ఞం కిందకు వస్తాయి. బ్రహ్మయజ్ఞం. బ్రహ్మయజ్ఞం అంటే వేద పరిరక్షణ. వేదాన్ని కాపాడుకుంటూ వేద పరిరక్షణ చేయాలి. మనుష్యయజ్ఞం. మనుష్యయజ్ఞం అంటే సోషల్ సర్వీస్, అంటే తోటి మనిషికి, మనం ఉన్న సమాజానికి సహాయం చేయడం. భూతయజ్ఞం పశువులు, పక్షులు, క్రిమికీటకాలు ఇలా వివిధ జీవులకు ఆహారాన్ని సమకూర్చడం. ఈ విధంగా మనం చేయవలసిన ఉత్తమమైన కార్యాలు పంచమహాయజ్ఞాలుగా చెప్పబడ్డాయి. ఇవి చేయడం వల్ల మనకు పుణ్యం ఏర్పడుతుంది. దానికి వ్యతిరేకంగా మనం అపకారం చేసినట్టయితే పాపం వస్తుంది. ఈ విధంగా పాపపుణ్యాలు ప్రతి కర్మకు వస్తాయి. అంటే కర్మ పాపపుణ్యాలను ఆర్జించేది. ఏ కర్మ చేసినా పాపం కానీ పుణ్యం కానీ వస్తుంది. అయితే అన్ని కర్మలకు పాపపుణ్యాలు రావు. శ్వాస పీల్చడం, గుండె కొట్టుకోవడం, రక్త ప్రసరణ జరగడం ఇలాంటి వాటికి పాపపుణ్యాలు రావు.
ఇవి యాక్టివిటీస్ అయినప్పటికీ శాస్త్రం ప్రకారం ఇవి కర్మలు కావు. మరి దేనిని కర్మ అని అంటారు? ఫ్రీ will అంటే స్వబుద్ధితోటి పురుషబుద్ధితోటి ఏదన్నా చేసినట్టయితే దానిని కర్మ అని అంటారు. ప్రతి కర్మకు కర్మఫలం వస్తుందని చెప్పాం కదా. ఈ కర్మఫలం అనేది మూడు రకాలు. ఎప్పుడు మనం పాపపుణ్యాలు అనుభవిస్తాం అనే టైం ఫ్యాక్టర్ ఆధారంగా ఈ మూడు రకాల విభజన జరిగింది. అవి ఏమిటంటే ఆగామి, సంచితం, ప్రారబ్దం. ఆగామి అంటే ఏమిటి? ప్రస్తుతం ఈ క్షణం మనం అనుభవిస్తున్నటువంటి కర్మ అన్నమాట. అలానే ప్రస్తుతం మనం చేస్తున్నటువంటి కర్మకి వచ్చే కర్మఫలం కూడా ఆగామి. సంచితం. సంచితం అంటే ఏమిటి? ఆగామి కర్మలో వచ్చేటటువంటి కర్మఫలాలు అనుభవించడానికి ఇమీడియట్గా రెడీగా ఉండవు. అవి ఒక మూటలాగా పోగవుతాయి. ఈ మూటని సంచితం అంటారు. అంటే ప్రతి జీవి కూడా అనేక జన్మల నుండి సంపాదించిన కర్మఫలాలు, అవి పాపాలు కావచ్చు, పుణ్యాలు కావచ్చు, అవన్నీ కూడా ఈ సంచితం అనే మూటలో పోగై ఉంటాయి అన్నమాట. ప్రారబ్దం. ప్రారబ్దం అంటే సంచిత కర్మలో కొంత మెచ్యూర్ అయిపోయి అనుభవించడానికి రెడీ అవుతుంది. దానిని ప్రారబ్దం అని అంటారు. ఈ ప్రారబ్ధాన్ని బట్టే మనకు ఒక శరీరం ఏర్పడుతుంది. ఇప్పుడు మనం అనుభవిస్తున్నదంతా కూడా ప్రారబ్ధ కర్మ. అంటే గత జన్మల నుండి మనం పోగు చేసుకున్నటువంటి సంచితంలోని కొంత పార్టు ప్రారబ్దం కింద కన్వర్ట్ అవుతుంది. అలా ప్రారబ్దం కింద కన్వర్ట్ అయినప్పుడు పాపపుణ్యాలను బేరీజు వేస్తారు. అలా బేరీజు వేసినప్పుడు పాపం పాలు కనుక ఎక్కువైతే హీన జన్మలు వస్తాయి. పుణ్యం పాలు కనుక ఎక్కువైతే ఉత్తమ జన్మలు లేదా ఉత్తమ లోకాలు వస్తాయి అని శాస్త్రం చెప్తుంది. కర్మను బట్టి అనుకున్నది అనుకున్నట్లుగా జరగవచ్చు, లేదా అనుకున్న దానికన్నా ఎక్కువగా జరగవచ్చు, లేదా అనుకున్న దానికన్నా తక్కువగా జరగవచ్చు, లేదా అసలు అనుకున్నది చేయడం కుదరకపోవచ్చు. ఈ నాలుగు పాసిబిలిటీసు కర్మఫలాలుగా ఉంటాయి. ఈ నాలుగు పాసిబిలిటీస్లో ఈ విధంగా జరగాలి అని శాసించేటటువంటి శక్తి మనకు లేదు. దీనినంతా ఒక ఎక్స్టర్నల్ ఏజెన్సీ ఉండి నడిపించేటటువంటి వ్యవహారం.
ఆయనే కర్మఫల ప్రదాత. ఆ కర్మఫల ప్రదాత దీన్నంతా మేనేజ్ చేస్తున్నారు. ఈ కర్మఫల ప్రదాత మనం గతంలో చేసుకున్నటువంటి పాపపుణ్యాలు, మంచి చెడులను బేరీజు వేసి ఎటువంటి ఆగామిని ఇవ్వాలి అని ఆ బేరీజును బట్టి ఆయన మనకు కర్మఫలాన్ని ఇస్తారు. ఆ కర్మఫల ప్రదాతే ఈశ్వరుడు. కాబట్టి ఆ ఈశ్వరుని యొక్క ప్రాతినిధ్యం వల్ల మనకు కర్మఫలాలు వస్తాయి. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూ మాతే సంగోస్వ కర్మణి. అంటే శాస్త్రం చెప్పిన కర్తవ్య కర్మలను చేయటం అందే నీకు అధికారం ఉంది, కానీ ఆ కర్మఫలాలపై నీకు హక్కు లేదు. కర్మఫలాలకి నీవే హేతువు, అంటే నీవే కారణం అని ఎప్పుడూ అనుకోకు. అలానే ఆ చేయవలసిన కర్మలను ఎప్పుడూ మానవద్దు. క్లుప్తంగా చెప్పాలంటే కర్మఫలాలు నీవు అనుభవించి తీరాలి. అది ఈశ్వర అర్పితం. గత జన్మలో మనం చేసుకున్నటువంటి కర్మలే ఈ జన్మలో మనం అనుభవించేటటువంటి ప్రారబ్ధానికి కారణం. కృష్ణార్పణం.